మద్యం మత్తులో ఓ మహిళ నడిరోడ్డుపై వీరంగం సృష్టించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఆ వీడియోలో ఫుల్ గా తాగిన యువతి వైన్స్ సిబ్బందితో వాగ్వాదానికి దిగి దాడి చేయడం కనిపించింది. ఈ ఘటన ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల పట్టణంలోని రైలుపేట ప్రాంతంలో ఉన్న శ్రీనివాస వైన్స్ లో చోటు చేసుకుంది. కొద్ది రోజుల క్రితం ఈ సంఘటన చోటు చేసుకోగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మద్యం సేవించిన సదరు మహిళ షాప్ సిబ్బందితో అన- అనవసరంగా వాగ్వాదానికి దిగి తీవ్ర స్థాయిలో రెచ్చిపోయింది. కేవలం మాటలతో ఆగకుండా వైన్ షాప్ లోపలికి వెళ్లి అక్కడి సిబ్బందిపై విచక్షణ రహితంగా దాడి చేసింది. సదరు మహిళ సిబ్బందిని కొడుతూ ఉండగా చుట్టుపక్కల ఉన్నవారు వారించే ప్రయత్నం చేసినా ఆమె ఏమాత్రం తగ్గలేదు. ప్రస్తుతం ఈ వీడియో అయితే నెట్టింట వైరల్ గా మారింది.
భర్తతో వివాదం కావడంతో పిల్లలతో కలిసి ఆ మహిళ వేరుగా ఉంటోందంటున్నారు స్థానికులు. గతంలో రైల్వే స్టేషన్ సమీపంలో ఫుల్లుగా మద్యం సేవించి భర్తను కొట్టే వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయిందని కూడా చెప్తున్నారు.